రిలీఫ్ అవుతారు. వరల్డ్లో బెస్ట్ మెడిసిన్ తీసుకున్నా కానీ మీరు అయ్యేది రిలీఫ్ అంతే. కానీ ఇక్కడున్న ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తే మీరు క్యూర్ అవుతారు. ఎవరైనా నన్ను కలవచ్చు. I'm unable to walk two hundred meters, half a kilometer నాకు నడవడానికి కష్టం అవుతుంది, ఆయాసం అవుతుంది, ఫస్ట్ ఫ్లోర్కి ఎత్తడానికి ఎక్కడానికి చాలా కష్టం ఉందని. విత్ ఇన్ వన్ మంత్లో మీరు మినిమం ఫైవ్ కిలోమీటర్ వాక్ చేసేటట్టు నేను చేస్తాను. Five kilometers without tired, without breathlessness you can walk. నేను అలా చేస్తాను. ఎవరైనా ముందుకు రావచ్చు. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తానంటే, నేను రోజు minimum two hundred to two fifty patient చూస్తాను. ఇలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్నే రోజుకి ఒక పది, పదహైదు, ఇరవై పేషెంట్ చూస్తాను. వాళ్ళు ఏ పాయింట్ ఇస్తే నెక్స్ట్ వీక్ ఎలా ఉంటారని we know very clearly. ఒక పాయింట్ ఇస్తాను, నెక్స్ట్ వీక్ వచ్చిన తర్వాత అంటారు, నా క్లినిక్ ఉండేది second floor sir, first week చాలా ఇబ్బంది పడ్డాను సార్, ఇప్పుడు ఈజీగా వచ్చేసాను సార్. ఈ డైలాగ్ని వెయ్యి సార్లు విన్నాను నేను. It's very clear. నేను చేస్తానని కాదు, మీకే చెప్తాను, మీరే చేయొచ్చు. మీ దగ్గర చాలా మంది ఉంటారు కదా, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎక్కడానికి అవ్వదు, చాలా ఇట్లా అప్పు ఉంటే నడవడానికి చాలా కష్టం అవుతుంది, లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది, తిమ్మిర్లు వస్తుంది, లెఫ్ట్ చెస్ట్ పెయిన్ హెవీనెస్ అవుతుంది, లాగినట్లు అవుతుంది. So me treatment is very simple. అక్కడ ఉన్న మెరిడియన్స్లో ఏ మెరిడియన్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ స్టమక్ ఉంది, కిడ్నీ ఉంది, స్ప్లీన్ ఉంది. మీరు నాడి చూస్తే లేకుంటే వాళ్ళ టంగ్ ఇమేజ్ చూస్తే తెలుస్తుంది ఏమైందని. దాన్ని ప్రెషర్ ప్రెషర్ ద్వారా క్లియర్ చేయొచ్చు, లేకుంటే పంచర్ అక్యుపంచర్ పాయింట్ యూజ్ చేయొచ్చు. కానీ అక్యుపంచర్ పాయింట్ యూజ్ చేస్తాము, అక్యుపంచర్ చేయము. ఆ అక్యుపంచర్ పాయింట్కి సీడ్ పెడతాం మనము, మేతి లేకుంటే మిరియాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా చాలా ఇబ్బంది ఉంటే ఒకే ఒక పాయింట్ చూపిస్తాను. You can try today or tomorrow. మీ ఇంట్లో ఇప్పుడు చేయొచ్చు మీరు. అనిపిస్తుంది కదా ఈ పాయింట్.
So this is the liver three acupuncture point. ఆ బిగ్ టో సెకండ్ టో మధ్యలో ఒక వన్ అండ్ హాఫ్ కన్ టూ కన్ పైన ఒక గుంతలాగా ఉంటుంది. ఈ పాయింట్ని రెండు కాళ్ళల్లో just twenty to thirty times ఒకే తూరు ప్రెస్ చేయండి. Twenty to thirty times and wait for three days. Three days ఏం చేసే అవసరం లేదు. Wait for three days. Within three days మీకు more than fifty percent benefit improvement కనిపిస్తుంది. ఆ పెయిన్ కానీ పెయిన్ తగ్గుతుంది, హెవీనెస్ తగ్గుతుంది, వాకింగ్ ఈజీ అవుతుంది, బ్రెత్లెస్నెస్ తగ్గుతుంది. త్రీ ఫోర్ డేస్ వెయిట్ చేసిన తర్వాత మిమ్మల్ని మీరే అనలైజ్ చేసుకోవచ్చు. మీకు ఎవరై ఎవరికైనా మీరు ఇచ్చారంటే వాళ్ళు అడగండి ఆఫ్టర్ ఫోర్ డేస్ ఎలా ఉన్నారు మీరు అని. వాళ్ళే చెప్తారు, వెరీ క్లియర్గా చెప్తారు ఇంత ఇంత ఇంప్రూవ్మెంట్ అయిందని. అయితే ఫోర్ డేస్ అయిన తర్వాత ఇంకొక తూరు లివర్ త్రీ పాయింట్ని ట్వంటీ ట్వంటీ టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ అంటే ఇట్లా ఇట్లా కాదు, జస్ట్ చూపిస్తాను చూడండి, ఇంతే అంతే. ఒక ప్రికాషన్ ఏంటంటే మీకేమన్నా తలనొప్పి ఉంటే, గిడ్డినెస్ ఉంటే, హై బీపీ ఉంటే don't press this point. ఎందుకు అంటే ఎప్పుడు కాళ్ళల్లో ఆ పాయింట్ ప్రెస్ చేస్తారు కదా, it's a liver. Liver అంటే ఏంటి తెలుగులో ఏమంటారు లివర్ని? యకృత్, పిత్తజనకాంగ. It is creating పిత్త, కాలేయం it's creating పిత్త. ఆ పిత్త అంటే ఫైర్, దాని నేచర్ ఏంటంటే పైనకి ఇట్లా పోతుంది. మీకు ఆల్రెడీ తలనొప్పి ఉంటే, ఆల్రెడీ గిడ్డినెస్ ఉంటే అది దాన్ని ప్రెస్ చేస్తే ఇంక్రీజ్ అవుతుంది. మీకు తలనొప్పి లేదు, గిడ్డినెస్ లేదు, కానీ చెస్ట్ పెయిన్ ఉంది, లెఫ్ట్ చెస్ట్ పెయిన్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, నడవడానికి కష్టం అవుతుంది, బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది, అప్పుడు దీన్ని ప్రెస్ చేయండి. మీకు result with in seventy two అవర్స్లో ఉంటుంది. ఎవరికైనా టెస్ట్ చేయొచ్చు.
వర్టిగో డ్యూ టు కోల్డ్నెస్ అయితే ప్రెస్ చేయొచ్చు. వర్టిగో డ్యూ టు హీట్ ఉంటే ప్రెస్ చేయకూడదు. దాన్ని ఎట్లా కనిపెట్టాలని నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఏ డిసీజ్ అయినా కానీ అది కోల్డ్ నుంచి వచ్చిందా హీట్ వల్ల వచ్చిందా అని ఆ ప్రాపర్ డయాగ్నోసిస్ ఉంటుంది.